హలో అండి, నేను నూర్జహాన్. ఇక్కడ ఒకటి మీకు చూపిస్తాను. అద్దుగో అండి, ఈ ఆకు చూడగానే మీరు గుర్తుపట్టేసి ఉంటారు. హనీ, హనీ Anjeer. అసలు ఇది ఎలా ఉంది అనేది ఒక పెద్ద ఆశ్చర్యం అండి. చూసారా ఎంత పెద్ద సైజు కాయ. అసలు పక్షుల కంట పడకుండా ఒక పెద్ద పక్షి మా గార్డెన్లో తిరుగుతుంది. అదేదో బ్రౌన్ కలర్లో ఉంది. అది చూపిద్దాం మీకు అని చూస్తున్నాను. అది కూడా దీన్ని పట్టుకోలేదండి. అద్దుగోండి, ఆ ఎంత పడిపోయింది. అయ్యయ్యో, అది హైట్లో ఉండటం వలన అద్దుగోండి కింద పడిన దీనికి ఎలాంటి ప్రాబ్లం కలగలేదు. ఎందుకంటే మనము తినాలని ఉంది, నేను తినాలని ఉందన్నమాట దీనికి. అసలు చూసారా, గుప్పిడి గుప్పిడి అంత వచ్చింది. అసలు ఎవరి కంటా పడకుండా ఇంత పెద్ద సైజు ఎలా వచ్చింది? నేను చూస్తూనే ఉన్నాను, రోజు చూస్తూనే ఉన్నాను. ఆ ఆకుల మధ్యలో ఉండటం వల్ల కనిపించలేదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది Anjeer ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడు పండుతాయా అని చూస్తున్నాను. అలా ఇది నా కోసం వెయిట్ చేస్తుంది. చూసారా, మనము ప్రకృతిని ఎంత నమ్మితే ప్రకృతి అంత మనకి మన చేతుల్లోకి తెచ్చిపెట్టిద్దని. మన పండ్లు కానీ కూరగాయలు ప్రకృతిలో దొరికే ప్రతిదీ మనకి అందుబాటులోకి తీసుకొచ్చుకుంటాము. చూసారా, అసలుకి పక్షుల కంట పడకుండా కొంచెం పండితేనే అలా పిప్పి పిప్పి చేసేస్తాయి అనమాట. అన్నీ కొరికేసి ఎంత పండిపోయిందో చూడండి, సైజ్ చూడండి. దీన్ని హనీ Anjeer అంటారంట. హనీ టేస్ట్లో ఉంటుంది కాబట్టి ముందు మనకి ఏదో టర్కీ వెరైటీ అని అదని ఇదని చెప్పారు. కానీ ఇప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు ఇది హనీ Anjeer అని తెలిసిందండి. హనీ వెరైటీ అంటే తేనె కంటే తీపిని ఉంటుంది అనమాట, అంత తీగ ఉంటుంది. నేను ఇప్పుడే మీకు తిని చూపిస్తాను. అద్దుగోండి. అబ్బా అబ్బా, అసలు అసలు ఆ స్వీటు కానీ ఆ రుచి కానీ అసలు చెప్పడానికే నాకు <laughs> మాటలు రావటం లేదు. అంత టేస్టీగా ఉందండి. అలా చూశాను, ఇలా నా కళ్ళకు కనిపించేసింది అనమాట. అందుకే ప్రతి ఒక్కళ్ళము ప్రకృతిని నమ్ముకోవాలి. ప్రకృతిలో చెట్లు ఎంత సంపద మనకుంది, ఎన్ని వెరైటీస్ మనకి ప్రకృతి ఇచ్చింది, ఎన్నో కూరగాయలు పండ్లు ఇన్ని రకాలు మనము ఆస్వాదించగలుగుతున్నాం అన్నమాట.
అందుకే నేను ఎక్కువగా చెప్తుంటాను, ప్రకృతిని ప్రేమించండి అని. ప్రకృతిని మనం ఎంత ప్రేమిస్తే అంత మంచి జరుగుతుందండి. అంత అసలు అనుకోనివి మనకి ప్రకృతిని ప్రేమించి ప్రతి ఒక్కళ్ళు నాటాలి మొక్కలు. ప్రతి ఒక్కళ్ళు మొక్కలు నాటి ఆ ఇంట్రెస్ట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ మనకి కలిగినప్పుడు ఆటోమేటిక్గా ఇలాంటివన్నీ మీ అందరూ ఆస్వాదించగలుగుతారు. ఓకేనా? Thank you.